హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024లో ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పండగ రాబోతుంది. తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వర్తిస్తారు కాబట్టి యుగానికి అంటారు. ఉగాది అంటే యుగ అంటే యుగం, ప్రపంచం యొక్క జన్మ ఆయుష్ మొదటి రోజు అనగా సృష్టి ప్రారంభించిన సూచిక అని అర్థము. యుగము అనగా జత అని అర్థము కూడా కలిపితేనే సంవత్సరం మొదలయ్యేది. ఈరోజు ఉగాది నుండే తెలుగు వారికి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్త పనులను మొదలు పెడతారు. ఈ రోజున పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులను ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి ఒక్కటి చేదు అని ఆరు రుచుల షడ్రుచుల సమ్మేళనం కలిపితే ఉగాది పచ్చడి తెలుగు వారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రల్లో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉగాది, మహారాష్ట్రంలో గుడి పొడవుగా పిలుస్తూ ఉంటారు. అయితే సంవత్సరానికి ఆరంభమైనది ఉగాది రోజున గుర్తు పెట్టుకొని మొక్కను తాకితే చాలు సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. సంవత్సరం మీకు అంతా మీపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. కొత్త సంవత్సరంలో కష్టాలు అనేవి మీ దరి చేరవు. మీకు అంతా మంచే జరుగుతుంది. అన్ని శుభాలే జరుగుతాయి. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక మీరు కొత్త సంవత్సరంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. అపార ఐశ్వర్య యోగం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. భారతదేశ భూమిలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉంటాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలు మనం అనేక రోగాలను విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా చాలా ఏళ్ల కాలం తగ్గని విముడి రోగాలు కూడా ఔషధాలుగా తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కల్లో దాగిన చాలా దౌర్భాగ్యం పోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకా కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం పెరుగుతుందని ఆయుర్వేద శాస్త్రాలు అంటున్నాయి. కనుక ప్రతి ఈ మొక్కకు చాలా విశిష్టమైనది. ప్రతి మొక్క గొప్పతనాన్ని ప్రత్యేకంగా ఉంటుంది. ఏ మొక్కకు కూడా పనికి రాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదం ఎన్నో రకాల మందులు తయారు చేస్తారు. ఒక్కో రకమైన మొక్కను ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంది. ప్రత్యేకించి ఉగాది రోజున లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్కను తాకితే చాలు రాబోయే సంవత్సరంలో ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు దరి చేరకుండా ఉంటాయని పెద్దలు చెబుతున్నారు. ఏమీ లేదు, ఉగాది రోజున చక్కగా పగటి పూట సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంట్లో పూజ చేసే తులసి చెట్టు ఉన్నా లేదా పూజ చేయని తులసి చెట్టు ఉన్నా సరే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే తులసి చెట్టు ఉన్న చోటికి వెళ్ళండి. వెళ్ళి ముందుగా ఆ తులసి చెట్టుకు ప్రేమ చెంబెడు నీళ్లు పొయ్యండి. గ్లాస్తో నీళ్లు పోసేటప్పుడు ఈ సంవత్సరం అంతా మాకు కలిసి రావాలి అని మనసారా కోరుకోండి. నీళ్లు పోసిన తర్వాత తులసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయడం తర్వాత పూర్తయిన తర్వాత 7 సార్లు తులసి చెట్టును టచ్ చేయండి. ఇదంతా చేయలేని వారు కేవలం తులసి చెట్టును 7 సార్లు టచ్ చేయండి. నేను తులసి చెట్టును పట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆ తులసి చెట్టు దగ్గరలో కూర్చోండి. అంటే ఆ తులసి చెట్టు గాలి మీకు వచ్చే విధంగా కూర్చోండి. చెట్టు కూడా జీవాన్ని కలిగి ఉంటుంది. ఇలా మీరు కొన్ని కోరికలు చెట్టుతో చెప్పుకోవడం వలన, కొంత సమయాన్ని చెట్టుతో గడపడం వలన మీ కోరికలు తీరుస్తాయి. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ రోగాలు తొలగిపోతాయి, శుభాలు కలగజేస్తాయి. ప్రత్యేకించి ఉగాది రోజున తులసి చెట్టును తాకడం వలన మీ ఇంట్లోని ఈ దోషాలన్నీ కూడా పోతాయి. సంవత్సరంలో అంతా మీకు కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రక్రియను అంతా కూడా ఉగాది రోజున ఉదయాన్నే చేస్తే మంచిది. ఉదయం కుదరని వారు ఆ పగటి పూట ఎప్పుడైనా సరే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మహాలక్ష్మి స్వరూపం అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంతో సత్యభామను సమర్పించిన సకల సంపదలు సమర్పించిన ఒక తులసి దళాన్ని బుద్ధుడైన శ్రీకృష్ణుడు తన ధర్మంలో తులసి ఎన్నో విధాలుగా సూతి ఉంటారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే తులసి చెట్టును చూస్తే మూడు లోకాల్లోని సప్తమ తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని బ్రహ్మ పురాణం చెబుతుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటికి వాతావరణం పవిత్రం చేస్తుంది. నీళ్లు పొయ్యండి, దర్శనాలు చెయ్యాలి, ఇక నమస్కరించుకోవాలి, కోరికలు నెరవేరుతాయి. తులసి మనం ఉన్న గృహము పుణ్యం తులసి పూజకు స్త్రీలు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం, తులసి చెట్టుకు రోజు దీపారాధన చేస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం మీ పైన ఉంటుంది. తులసి మొక్కలు 33 కోట్ల దేవతలు ఉంటారనే puranalu చెబుతున్నాయి. అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనికిరావు. తులసి ఆకులను పురుషులే కొయ్యాలి. తులసికి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. ఆధ్యాత్మికత పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు. తులసి భూలోకంలో కల్పవృక్షంగా, దేవత వృక్షంగా పేరు పొందింది. కనుక ఈ భూలోకంలో కల్పవృక్షానికి మీరు కూడా ఉగాది రోజున తాకితే సంవత్సరం అంతా లక్ష్మీదేవి కటాక్షం పొంది ఆనందంగా జీవించండి. ఉగాది అంటే పక్షుల కిరకిరలు, ఆకుల చిగురులతో, రోగాల పూలతో, పరిమళాలతో అందంగా ఉంటుంది సమస్త ప్రకృతి. అయితే ఈ ప్రకృతి అందాలను ప్రత్యేకంగా చూసి తెలిస్తే పరోక్షంగా అవి కళలో ఉగాది పాటల్లో కనిపిస్తుంటాయి. సిరి ఆకులు రాని ఆ తర్వాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో శోభలకు మౌనంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటూ ఉంటారు. ఇదే సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కనుక కొత్త పనులను ప్రారంభిస్తారు. బ్రహ్మ సృష్టించాడని నమ్ముతూ ఉంటారు. చైత్రమాసంలో శుక్లపక్షమి పాడ్యమి రోజున ఆ విధాత జగత్తు సృష్టించాడని నమ్ముతూ ఉంటారు. వేదాలను తస్కరించి కారణంగా సమతుల్య వాతావరణం ధరించి విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాల ప్రతిదీ. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళల్లో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటూ ఉంటారు. ఉగాది రోజున బ్రహ్మ సృష్టించాడని puranalu చెబుతున్నాయి. ఒకప్పుడు సోముకుడు ని రాక్షసుడు బ్రహ్మదేవుడు దగ్గర ఉండి ఈ పురాణ కథలు దొంగలించాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలిసింది. దీనితో ఆయనను వేదాలు అనగా పురాణాలను తీసుకొని ఆ బ్రహ్మ దేవుడికి అప్పగిస్తాడు. దీనితో పురాణాలను పొందిన బ్రహ్మ సృష్టిని తయారు చేయటం ప్రారంభిస్తాడు. అలా బ్రహ్మ సృష్టిని చేయటం ఉగాది రోజే ప్రారంభించాడు. దీనితో ఆ రోజు పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కల్పించారు. కనుక మనకు ఒక సంవత్సరం పూర్తయితే బ్రహ్మకు అది ఒక రోజు అవుతుంది. అది కూడా ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. అందుకే నూతన జీవితానికి నాంది ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఉగాది శాలివాహకుడు పట్టాభిషేక్తుడు ఈరోజు వచ్చిందని మరొకటి ఉంది. ఉగాది రోజున అనే రెండు పదాలు వాడకంలో ఉన్నాయి. ఉగ అంటే నక్షత్రం, గమనం నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే యుగాది అనగా ద్వితీయం లేదా జంట అని అర్థం. యుగం కాక ఆ యుగానికి ఆది ఆదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపే ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను, ప్రతి జీవితంలో అనుభవాలను కలిగేంత అర్థవంతం చెప్పే ప్రభావం ఇమిడి ఉంది. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క భావాన్ని, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు బాధను కలిగించే అనుభవాలకు, చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు, పచ్చడి మామిడికాయ వగరు కొత్త సవాళ్లకు, కారం సహనం కోల్పోయేటప్పుడు చేసే పరిస్థితులకు సంకేతం. ఇలా ఉగాది పచ్చడి జరుపుకుంటూ పండగను ఈరోజు వేప పువ్వు పచ్చడి అంటే ఉగాది పచ్చడి తప్పనిసరి తినాలి. ఇక ఉగాది సంప్రదాయంలో మరొక ముఖ్యమైన విషయం పంచాంగ శ్రవణం. ఉగాది నాడు అందరూ కలిసి జ్యోతిష్య పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారికి నమస్కరించి ఒక పవిత్రమైన ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయిస్తారు. ఈ రోజున అందరూ నూతన సంవత్సరంలో శుభ శుభ ఫలితాలను తెలుసుకోవడానికి, దానిని అనుకూలంగా వారి జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకునేందుకు చేస్తారు. ఈ పంచాంగ శ్రవణంలో పంచాంగ అక్తకుల వల్ల గత సంపదలను, వారం, ఆయుష్, నక్షత్రం, యోగం వల్ల వ్యాధి కావటం కారణాల వల్ల గంగా స్నానం చేసి పుణ్యఫలాలను అందిస్తుందని పలువురి విశ్వాసం. ఈ కాలంలో మామిడికాయలు దండిగా రావటం, స్త్రీలు ఊరగాయలను పెట్టడం మొదలు పెడతారు. వర్షాకాలం, చలికాలం ఉపయోగించుకోవడానికి వీలుగా మామిడి పచ్చడులను, ఇతర కాయలను ఎండబెట్టి ఊరబెడుతూ ఉంటారు. ఆవకాయ ఇలా వివిధ విశేషాలకు నాంది ఉగాది. తెలుగువారి ఉగాది రోజున అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యాయి. ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారుల దాహాన్ని నింపటమే వారి ఉద్దేశం. స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని చెప్తున్నారు. అంటే ఒకటి ఇస్తే సరిపోదు కదా, అందుకని సూర్యుడికి ఈ తాపాన్ని ఎదుర్కోవాలి. ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలని పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మాకులు దానం పేరుతో నీకు నింపిన కలశాన్ని పేదలకు అందించాలని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఇంతకుముందు ఇప్పుడు దర్శించుకున్న పుణ్యక్షేత్రాలకు వెళితే మంచిది.
అంటే నీరు ఒకటి ఇస్తే సరిపోదు కదా. అందుకే సూర్యునికి తాపాన్ని ఎదుర్కోవడానికి ఉగాది నాడు చెప్పులు, గొడుగులను కూడా దానం చేయడమని పెద్దలు చెబుతున్నారు. కొందరు ధర్మాత్ములు దానం పేరుతోని సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి పూజ చేసుకొని ఉగాది పచ్చడి తయారు చేసి శివుడికి, దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత కుటుంబ సభ్యులు తినాలి. ఆ తర్వాత పంచాంగం శ్రవణం చెప్పించుకోవాలి. ఉగాది రోజున కొన్ని నియమాలు పాటిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అంటే గొడుగులను, చెప్పులను దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పైన చెప్పుకున్న విధంగా ఉగాది రోజున ఇట్లా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. వారి ఇంట్లో సుఖ సంతోషాలకి, అష్టైశ్వర్యాలకి, భోగభాగ్యాలకి లోటు ఉండదు. వారికి అన్ని శుభాలే జరుగుతాయి. మీరు కూడా ఉగాది రోజున ఉగాది పచ్చడి అందరూ తప్పనిసరిగా తినాలి. ఉగాది రోజున పచ్చడి తింటే భవిష్యత్తులో జరిగే అన్ని ఈ సుఖ దుఃఖాలను, బాధలను అనుభవించడానికి ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. కాబట్టి ఉగాది పచ్చడిని అందరూ తినాలి. ఉగాది పచ్చడి తింటే సర్వ రోగాలు పోతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం. ఈ విధంగా ఉగాది రోజున కొన్ని నియమాలను పాటించి సంతోషంగా, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.